రే బాలు, రండి తొందరగా.
ఎంతమంది వస్తున్నారు రా, ఒక్కొక్కరిని మీరు వెళ్ళిపోతున్నారేంట్రా?
వచ్చేస్తున్నా, పోనీరా, త్వరగా పోనీరా.
ముక్కలు పెడతా. దండం పెడతా, పోనీరా, స్పీడ్ పెంచడానికి దండం పెడతా.
నోరు మీరా, చెప్పేస్తాను. ఓవరాక్షన్ చేయకు. ఏమైందా నీకు? ఇంకా బ్యాచ్ మొదలు పెట్టలేదు, అప్పుడే వాడు తల పగలు కొట్టేశావు. అసలుకి ఆ బ్యాచ్ కి మనకి అసలు పడిచావదు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఏమిటో.
తప్పంతా నాదేరా, వెళ్ళి సారీ చెప్పేస్తాను.
ఏంటి ఇప్పుడు వెళ్ళి సారీ చెప్తావా? ఓ కాలో చేయి తీసేసి చికెన్ 65 చేసేస్తారు. మాట్లాడుకుని కూర్చో. అరే సుధా, మనోళ్ళందరూ కొంచెం హుషారుగా ఉండమని చెప్పు.
ఓ గాడ్. ఏ దాము, ఇక్కడ ఆపురా.
ఎందుకు? ఏం చెప్పవేట్రా?
మీరు వెళ్ళండి రా.
వీడికి ఏమైంది అసలు?
ఏ నన్ను కొంచెంసేపు ఒంటరిగా వదిలేండి.
సరే నీ ఇష్టం.
బాబాయ్ నువ్వు పోనీ బాబాయ్, వాళ్ళు వచ్చి మళ్ళా కొడతారేమో రే.
ఎవరు నువ్వు? ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావు? Who are you? Who are you?
Hi.
Hi.
Hello,
ఏంట్రా, ఎవరిదా ఈరోజు పార్టీ?
నాదేరా, నా డార్లింగ్ కి డాక్టర్ సీట్ వచ్చింది.
అలాగే బాబు, అయితే అమ్మాయి నీకు దక్కదురా.
అవునరా.
అరే బాలను చూసావా?
ఏంటి ఇలాంటి వాడు ముట్టుకోడరా?
అది కాదురా, వాడి మధ్య అదోలా ఉంటున్నాడు, గమనించావా?
అలాగా పిలు.
అరే బాలు ఇట్లారా. రానంటున్నాడు ఏంట్రా?
ఆడొకడు ఆడు రాడు కానీ మన షాక్.
సైట్ కొట్టిన చాలక ఇక్కడ కూడా వచ్చాడే. నీ బొంద, దానికి 50 రూపాయలు అప్పించాడే, అవి తీసుకోవడానికి వచ్చాడు.
ఏంటన్నయ్యా ఎప్పుడొచ్చా? ఫోన్ చేస్తే నేనే వచ్చేదానిగా. ఏమైంది? ఏంటి దిగులుగా ఉన్నావు? విశ్వనాథ్ తిట్టాడా?
మనసేం బాగలేదురా.
మనసు బాగోలేదా? సో ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి నీకు వేరే ఆలోచన రావడం లేదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అదెలా చూడగానే ప్రేమ, సినిమాలో చూపించినట్టు. నేనొకటి చెప్పనా? ఇప్పుడు నీ మనసులో ఉన్నది కేవలం ఆకర్షణ మాత్రమే. నీకు నువ్వే ఊహించుకుని తిరుగుతుంటే ఎలా?
<laughs> ఆకర్షణ, కేవలం ఆకర్షణ నాది. అది పోదాం.
అన్నయ్య ఎక్కడికి? కూర్చో.
ఆ అమ్మాయి కనిపించినప్పుడల్లా నాకేం జరుగుతుందో, నేనేం చేస్తున్నానో నాకు అర్థం కావటం లేదు. హృదయం స్తంభించిపోతున్నట్టుగా అనిపిస్తుంది. నువ్వేమో ఆకర్షణ అంటున్నావు, ఫ్రెండ్స్ ఏమో ప్రేమ అంటున్నారు. నాకు మటుకు ప్రాణం పోతున్నంత బాధగా ఉంది. కొన్నిసార్లు చచ్చిపోదాం అనిపిస్తుంది బుజ్జి.
అన్నయ్య,
ఇదంతా నీతో చెప్పుకోవాలనిపించింది. నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారా బుజ్జి?
అన్నయ్య ఇలా చూడు, నాకు చెప్పావు కదా, ఇంక దిగులు పడకు. ఆ అమ్మాయి పేరేంటి? ఆ అందమైన అమ్మాయే మా వదిన. ఓకే అన్నయ్య, దానికన్నా ఓ ముఖ్యమైన విషయం. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే నీ వెనక్కి కూర్చున్న అమ్మాయి ఏమోననిపిస్తుంది. వెంటనే తిరగద్దు, మెల్లగా మెల్లగా చూడు. హలో అమ్మా, నేను హైదరాబాద్ నుంచి ప్రియని మాట్లాడుతున్నాను. Fine fine. బాలన్నయ్య ఊటీకి వస్తున్నాడు. ఈ రాత్రికే. చదవడానికే. ఓకే, పెట్టేస్తున్నాను.
బుజ్జి, ఇప్పుడు నేను ఖచ్చితంగా ఊటీ వెళ్ళాలా?
ఖచ్చితంగా వెళ్ళాలి. ఈసారైనా 2 సబ్జెక్ట్స్ పూర్తి చేయాలిగా. ఇక్కడుంటే నువ్వు చదవు, అందుకే నువ్వు ఊటీకి వెళ్ళాలి. తెలుసు, అమ్మాయి గురించేగా నీ బెంగ.
ఎస్.
ముందు నువ్వు ఎగ్జామ్స్ పూర్తి చేయి, ఆ తర్వాత నువ్వు నేను కలిసి అమ్మాయిని వెతుకుదాం.
అది కాదురా, మా ఫ్రెండ్స్ అంతా అమ్మాయి ఏ క్లాసు, ఈ సిటీలో 1112 మంది ఉన్నారు, కాంపిటీషన్ ఎక్కువ, అలాంటి అమ్మాయి దొరకడం చాలా కష్టం, ఈలోగా ఎవరిని ప్రేమించేస్తారేమోనని అంత భయపెడుతున్నారా?
ఫూల్స్, మీ ఫ్రెండ్స్ ఏమైనా పెద్ద మేధావులా? ఇప్పుడు నేనున్నాను, నేను ఎవరైనా లవ్ చేస్తున్నానా?
అది కాదురా, వాళ్ళు చెప్పేది అందమైన అమ్మాయిల గురించి.
ఏంటను ఇప్పుడు ఏమంత అవసరం వచ్చిందని ఊటీ వెళ్తున్నావు? అది కూడా సెకండ్ క్లాస్లో.
చంద్రమోహన్ అంకుల్ నాన్నగారికి క్లోజ్ ఫ్రెండ్. ఆయనకి సీరియస్గా ఉందని తెలిసి కూడా వెళ్ళి చూసి రాకుంటే ఏం బాగుంటుంది ఆకాష్?
అందుకని ఒక్కదానివే వెళ్తావా? నేను రాకూడదా?
నీకు 10 రోజుల్లో పరీక్షలు. చదువు విషయంలో కేర్లెస్గా ఉండడం నాకు నచ్చదని నీకు తెలుసు కదా.
Balu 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 Balu, no Balu, Ooty trip cancel.
ఏ ఎందుకు? ఇది S4, మనది S2. పద.
తాతయ్య అలాగే అంటారు నీతో.
హలో, ఇదిగో ఇక్కడుంది, రా.
ఆటోగ్రాఫ్ పార్టీనా?
మంచి పనులు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. It's my policy.